అలాగే అత్తయ్య గారు, మీ మాట నేను వింటాను, మీరు చెప్పినట్టే చేస్తాను. మీరన్నట్టు మేమిద్దరం దూరం దూరంగా ఉంటే ఆ దూరం ఇంకా పెరిగిపోతుంది, మేము విడిపోయేదాకా వస్తుంది. అలా చేసేవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారని నాకు అనిపిస్తోంది. కాబట్టే నేను అక్కడే ఉంటాను, వస్తాను అత్తయ్య గారు అని అంటుంది. నా బంగారు తల్లి, ఇప్పుడు ఇప్పుడు నా కోడలివి కావ్యవి అనిపించుకున్నావు. నీ ఇంటికి నువ్వు వచ్చినంత మాత్రాన అదేమీ నీకు తలదింపు కాదు, అది నీకు గౌరవమే, అది నీకు చిన్న చూపు కాదు. రా, నిన్ను తీసుకువెళ్తాను పద అని అంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి ఇక కావ్య అపర్ణతో బయలుదేరుతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాజ్ దగ్గరికి రుద్రాని వస్తుంది. వచ్చి, అమ్మయ్య ఇంట్లో వదిన కూడా లేదు కాబట్టే రాజుని ఇంకా ఇంకా నేను మాయ మాటలు వినేటట్టు చేస్తాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇక అమ్మయ్య అపర్ణ లేదు, ఇదే సరైన సమయం అని చెప్పి రాజ్ అని పిలుస్తుంది. ఆ అత్తయ్య, ఏంటి ఇప్పుడు ఇలా వచ్చావు? దయచేసి ఏమైనా మాట్లాడాలనుకుంటే తర్వాత మాట్లాడు, ఇప్పుడు నా మనసేం బాలేదు అని అంటే, ఏంటి రాజ్ ఇది, అసలు నువ్వు మా రాజువేనా? చిన్నప్పుడు ఈ చేతుల్లో నిన్ను ఎత్తుకున్నాను, నిన్ను పెంచి పెద్ద చేశాను. నువ్వు తప్పటడుగులు వేస్తే చాలాసార్లు నిన్ను నువ్వు పడిపోకుండా కూడా నేను పట్టుకున్నాను. మీ అమ్మ ధాన్యలక్ష్మి మాత్రమే కాదు, నేను కూడా నిన్ను పెంచాను. అలాంటి నువ్వు ఇలా అయిపోతుంటే నాకెంత బాధగా ఉందో తెలుసా? ఆఫ్టర్ ఆల్ ఓ ఆడదాని వల్ల నువ్వు ఇలా అయిపోవడమా? అసలేంటి, 1000 ఏనుగులు మీద పడ్డా కూడా ఎప్పుడు నీ గుండె ధైర్యం వాడిపోలేదు, ఎప్పుడు గుండె ధైర్యంగా ఉండేవాడివి. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఆ కావ్య వల్ల నువ్వు ఇలా అయిపోవడం ఏంటి? బిజినెస్లో నిన్ను మించిన యోధుడే లేడు. అలాంటిది నిన్న కాక మొన్న వచ్చిన ఆ చిన్న కంపెనీ నీకంటే పైచేయి సాధించడం ఏంటి? ఇదంతా ఆ కావ్య వల్ల. కావ్య వల్ల నువ్వింతలా కుంగిపోవడమా? కొన్ని రోజులకే నువ్వు ఇలా కుంగిపోయావు అంటే ఓ సంవత్సరం రెండేళ్ల తర్వాత అసలు మా రాజు మాకు ఎలా కనిపిస్తాడో? నిన్ను చూస్తే నాకు భయమేస్తుంది, పిచ్చివాడు అయిపోతావేమోనని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే చాలామంది అంటారు ఓ మగాడి విజయం వెనుక ఓ ఆడది ఉంటుంది అని. కానీ నాకు తెలిసిన విషయం ఒకటి చెప్పనా? మగాడు అపజయానికి కూడా కారణం ఒక ఆడదే అయి ఉంటుంది. అది ఎవరో కాదు, నీ భార్య కావ్యే అని అంటుంది. అత్తా, నేను బాధలో ఉన్నాను. ఈ సమయంలో నువ్వు చెప్పాల్సిన మాటలు ఇవేనా చెప్పు? నిజమే, నువ్వు కూడా నన్ను పెంచి పెద్ద చేశావు. కానీ ఇప్పుడు ఇలాంటి మాటలు చెప్పడం నాకు నచ్చలేదు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటే, రాజ్ నువ్వు వెళ్ళిపోమన్నా నేను ఎలా వెళ్ళిపోతాను? నీ బాధేంటో నేను అర్థం చేసుకున్నాను. అంతెందుకు, నీది నాది ఒకే దారి.
ఎందుకంటావా? భర్త ఎలాంటి వాడో తెలిసి వదిలించుకొని ఇక్కడ మనశ్శాంతిగా ఉంటున్నాను. అదే అందరికీ భయపడి, సమాజానికి భయపడి నా భర్తతో నేను ఉంటే దినదిన గండంగా బ్రతికేదాన్ని. నేను రాహుల్ ఎప్పుడో చనిపోయి చాలా సంవత్సరాలు అయిపోయేది. లేదంటే ప్రాణాలతో ఉన్న పిచ్చివాళ్ళం అయిపోయేవాళ్ళము. వాణ్ణి వదిలించుకొని ఇక్కడ ఉన్నాను కాబట్టే ఇదిగో ఇలా ఉన్నాను. నాలా నీకు కూడా అలాంటి పరిస్థితి రాకూడదని నా ఆశ. దయచేసి నువ్వు మనసు మార్చుకో అని అంటుంది. ఏంటత్తా మనసు మార్చుకోమంటున్నావో? ఏం మనసు మార్చుకోమంటున్నావో? కావ్యని తెమ్మంటున్నావా అని అంటే, చచా, అలాంటి దరిద్రపు గొట్టు మాటలు నేనెప్పుడూ చెప్పను. చెబితే గిబితే మీ అమ్మ చెబుతుంది, మీ నానమ్మ చెబుతుంది, మీ తాతయ్య చెబుతాడు. ఎప్పుడు అలాంటి పుచ్చు మాటలు చచ్చు మాటలు నేను చెప్పను. అసలు నీకేం తక్కువని తనని నువ్వు వదులుకో, వదిలించుకో. లేదంటే మీ అమ్మ తనని బ్రతిమాలి కాలు గడ్డం పట్టుకుని ఈ ఇంటికి నువ్వేనమ్మా దిక్కు, నువ్వు లేకపోతే నా కొడుకు పిచ్చివాడైపోతాడు, అసలు నువ్వు లేకపోతే వాడికి లైఫే లేదు అంటూ చాలా మాటలు చెప్పి నిన్ను ఇక్కడికి కావ్యాన్ని తీసుకొస్తుంది. అప్పుడు మీ అమ్మ మాట కాదనలేక నువ్వు వద్దనుకుని వెళ్ళిపోయిన ఆ కావ్య దగ్గర నువ్వు బానిసగా ఉండాల్సి వస్తుంది అని అంటుంది. నిజమే అత్త, నువ్వు చెప్పింది నిజమే. అమ్మ వాళ్ళకం చూస్తే ఖచ్చితంగా కావ్యని బ్రతిమాలి ఇంటికి తెస్తుందేమోనని అనిపిస్తుంది. అసలైనా ఆవిడ గారికి ఎందుకంత పొగరు, ఎందుకంత అహంకారం? బ్రతిమాలడం ఏంటి, బ్రతిమాలి ఇక్కడికి రప్పించడం ఏంటి? అసలు ఏమనుకుంటుంది? అమ్మని చావంచుల దాకా తీసుకువెళ్ళింది, నా బిజినెస్ పతనమైపోవాలని చూసింది. అలాంటి మనిషిని ఇంట్లోకి రప్పించడమా అని అంటే, రాజ్ నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా కావ్యని ఇక్కడికి తీసుకొస్తుంది మా వదిన. మా వదిన గురించి నాకు బాగా తెలుసు. అప్పుడు నువ్వు కాదనలేవు. పైగా ఓసారి మీ అమ్మ కోమాలో కూడా వెళ్ళొచ్చింది కాబట్టే ఈసారి కూడా అలాంటి అవకాశం ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలి అంటే నువ్వు మరో పెళ్లి చేసుకోవాలి రాజ్. నువ్వు మరో పెళ్లి చేసుకుంటే అప్పుడు కావ్య ఎప్పటికీ ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు. తర్వాత తర్వాత అందరూ సర్దుకుంటారు, అంతా సెట్ అయిపోతుంది. అంతెందుకు, కళ్యాణే ఉన్నాడు, ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాడు. అనామికతో ఉన్నప్పుడు అసలు కళ్యాణ్ ఎలా ఉండేవాడు? ఆ బంధాన్ని వదిలించుకొని అప్పుతో దగ్గరవడం వల్ల పూరి గుడిసెలో ఉన్న వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. అలా ఉండాలి కదా ఎవరైనా కూడా. నీ మంచి కోసం చెప్తున్నాను రాజ్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ బాగా ఆలోచిస్తాడు. మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అనేది ఈ జన్మలో జరగదు. ఈ జన్మలో కావ్య నాకు భార్య. అలా అని చెప్పి మళ్ళీ తనని జీవితంలో నేను ఏలుకోవడం అనేది ఉండదు.
కావ్య జీవితాంతం నా లైఫ్లోకి రాకుండా ఉండాలి అంటే నేను పెళ్లి చేసుకున్నట్టు నటించాలి. ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటాడు. ఎవరిని చేసుకోవాలి, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలీదు. నేను పెళ్ళి అన్న మాట ఎత్తగానే వాళ్ళు ఆ పెళ్ళిని నిజమైన పెళ్ళిగా కూడా మార్చేయచ్చు. ఎవరిని నమ్మటానికి లేదు. అంతెందుకు, మెత్తగా మాట్లాడే కావ్య కూడా ఎంత ముదురైపోయింది. అలాగే చాలా వరకు ఉంటారు కాబట్టే నేను నేను అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు తనకి శ్వేత గుర్తొస్తుంది. ఇక వెంటనే శ్వేతకి కాల్ చేస్తాడు. శ్వేత, నీతో మాట్లాడాలి, వస్తావా అని అంటే, రాజ్ ఇప్పుడా అని అంటుంది. నేను చాలా బాధలో ఉన్నాను, దయచేసి నన్ను కాదనద్దు, ఒకసారి కలువు అని అంటాడు. సరే రాజ్ అని చెప్పి ఇక శ్వేత కలుస్తుంది ఓ చోట. ఏమైంది రాజ్, ఎందుకంత డల్ అయిపోయావు, ఇప్పుడేమైంది చెప్పు. మంచి భార్య, చక్కటి కుటుంబం, చక్కటి వ్యాపారం, ఎంతకంటే ఇంకేం కావాలి చెప్పు. మంచి జీవితాన్ని ఎందుకు అల్లరిపాలు చేసుకుంటున్నావు, నరకప్రాయం ఎందుకు చేసుకుంటున్నావు రాజ్? నా జీవితం ఎలాంటిదో ఏమైపోయిందో నీకు తెలుసు కదా. ఒక సైకో, ఓ శాడిస్టు నాకు భర్తగా ఉండటం వల్ల రోజు నరకం అంటే ఏంటో తెలిసేది. వాణ్ణి వదిలించుకున్నాక ప్రశాంతంగా ఉన్నాను. కానీ నువ్వు నీ భార్యను వదులుకొని నరకం అనుభవిస్తున్నావు, అవసరమా రాజ్ అని అనగానే, శ్వేత, ఈ మాటలన్నీ నీతో చెప్పించుకోవడానికి ఇక్కడ నిన్ను పిలవలేదు, నీతో ఒక మాట చెప్పాలి అని అంటాడు. చెప్పు రాజ్ అని అంటుంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అంటాడు. ఒక్కసారిగా శ్వేత షాక్ అయిపోతుంది. రాజ్ ఏం మాట్లాడుతున్నావో అని అంటే, అవును శ్వేత, నువ్వున్నది నిజమే. నీకు నీ భర్తకి విడాకులు అయిపోయాయి, పైగా నీకు ఓ బాబు కూడా ఉన్నాడు. మీ ఇద్దరి బాధ్యత నేను తీసుకుంటాను, దయచేసి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అంటాడు. చెయ్యెత్తుతుంది శ్వేత చెంప మీద కొట్టడానికి. ఇక రాజ్ తప్పించుకుంటాడు. ఇలా అంటుంది శ్వేత, ఎలా కనిపిస్తున్నాను రాజ్, నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? అందరికంటే ఎక్కువ నిన్నే నేను నమ్మాను, నీలో ఒక గొప్ప ఫ్రెండ్ని చూసుకున్నాను. అలాంటిది పెళ్ళి అంటావా, నన్ను పెళ్లి చేసుకుంటానంటావా? అసలు నీ చూపు ఇలా ఉంటుందని, నీ తీరిలా మారిపోతుందని నేనెప్పుడు ఊహించలేదు. నీతో ఫ్రెండ్షిప్ చేసినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. మంచి భార్య, తెలివైన భార్య నీకు ఉండగా అసలు నువ్వు తనని వదిలేసి వేరే పెళ్లి ఆలోచన నీకు రావడం ఏంటి? నువ్వు ఎలాంటి వాడివో అర్థమవుతుంది నీ మాటల్ని బట్టి అని అనగానే, శ్వేత శ్వేత, నువ్వు నా గురించి తప్పుగా అనుకోవద్దు, నువ్వు నాకు ఫ్రెండ్వే. నేను నిన్ను పెళ్లి చేసుకోమంటున్నది నిజంగా కాదు, అది ఒత్తినే డమ్మీ పెళ్ళి అని అంటే, ఏంటి డమ్మీ పెళ్ళా అని అంటుంది. అవును శ్వేత, డమ్మీ పెళ్ళే, లేదంటే నేను పిచ్చివాడిని అయిపోతాను. తర్వాత నేనేం చేసుకుంటానో నాకే తెలీదు. దయచేసి నువ్వు ఈ మాటని కాదనద్దు. నిన్ను నేను డమ్మీ పెళ్లి చేసుకుంటాను, నిన్ను ఇంటికి తీసుకువెళ్తాను. అప్పుడు కానీ ఆ కావ్య ఇంట్లో అడుగు పెట్టదు అని అంటే, ఏంటి రాజ్, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. అసలు తను వద్దని నువ్వెందుకు అనుకుంటున్నావు అని అంటుంది. శ్వేత, నేను ప్రాణాలతో ఉండాలి అంటే నువ్వు ఒప్పుకో, లేదంటే లేదు. మనిద్దరికి పెళ్ళయిందని నటించమని అంటున్నాను, అది కూడా కొన్ని రోజులే. ఆ కావ్య ఇంట్లో అడుగు పెట్టకుండా ఉండాలి అంటే ఇదే ఒక్క మార్గమే నాకు కనిపిస్తుంది అని అంటే రాజ్, అదేంటి రాజ్, కావ్యకు నీకు విడాకులు అవ్వలేదు, కానీ ఎందుకు ఇలాంటి పిచ్చి ఆలోచనలు నీకు వస్తున్నాయి అని అంటే, అదంతా తర్వాత, ముందైతే నేను చెప్పినట్టు నువ్వు వినాలి. రేపు ఉదయాన్నే 9:00కల్లా దండలు వేసుకొని పెళ్లి కూతుర్లా తయారవ్వాలి. నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తాను అని అనగానే రాజ్, వేరే అవకాశం లేదా, ఇలా నేను చెయ్యలేను, ఇది మోసం కదా అని అంటుంది. మళ్ళీ చెప్తున్నాను విను, నేను ప్రాణాలతో ఉండాలి అంటే, నేను పిచ్చివాణ్ణి అయిపోకుండా ఉండాలి అంటే నువ్వు నాకు ఈ సాయం చెయ్యు, తర్వాత అంతా నేను చూసుకుంటాను అని అంటాడు. ఇక శ్వేతతో పదే పదే అలా రాజ్ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడంతో శ్వేత కూడా తల వంచుతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అపర్ణతో కావ్య ఇలా అంటుంది, అత్తయ్య గారు, నేను ఎలా అయితే ఆ ఇంటి నుంచి బయటకు వచ్చానో అలాగే మళ్ళీ వస్తాను. ఇప్పుడైతే మీరు ఇంటికి వెళ్ళిపోండి, రేపు ఉదయం 9ంటికి నేను మన ఇంటికి వచ్చేస్తాను అని చెప్పడంతో, ఖచ్చితంగా వస్తావు కదూ అని అపర్ణ అంటుంది. ఖచ్చితంగా వస్తాను, అది నా ఇల్లు అత్తయ్య గారు, మన ఇల్లు, మన ఇంటికి నేను రాకుండా ఎలా ఉంటాను అని అంటుంది. ఇప్పుడు నాకు నచ్చావు, సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పి, ఛీ అలా అన్నానేంటి, వెళ్ళి వస్తాను కాదు నువ్వే రావాలి అని అంటుంది. అలాగే అత్తయ్య గారు తప్పకుండా వస్తాను అని కావ్య అంటుంది. ఇక తర్వాత ఇంటికి వెళ్ళిపోయినాక అపర్ణ హ్యాపీగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని, అత్తయ్య గారు మామయ్య గారు మీరు భోజనం చేశారా అని అంటుంది. లేదమ్మా అని అంటే, అత్తయ్య గారు నాకు చాలా ఆకలిగా ఉంది, భోంచేద్దాం అత్తయ్య గారు, త్వరగా కూర్చోండి అని అనడంతో, అదేంటపర్ణ నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు, ఇంత సంతోషంగా ఉన్నావేంటి, పైగా చాలా రోజుల నుంచి అసలు ఆకలి అనేదే లేకుండా పోయింది, సరిగ్గా నువ్వు తిండి కూడా తినడం మానేశావు, అలాంటిది ఇంత సంతోషంగా ఉన్నావేంటి అని అంటే, అత్తయ్య రేపు కావ్య వస్తుంది ఇంటికి అని అనగానే, ఆ అవునా, నా మనవరాలు కావ్య వస్తుందా అని అంటే, ఆ అవునత్తయ్య గారు, రేపు కావ్య వస్తుంది అని అంటే నువ్వు రమ్మని పిలిచావా అని అపర్ణను అంటుంది. అవునత్తయ్య గారు, నేను జీవితం అంటే ఏంటో తనకి తెలిసొచ్చేలా మాట్లాడాను, తను వస్తానని చెప్పింది అని అంటే సంతోషపడుతుంది ఇందిరాదేవి. ఆ మాటలు విన్న రాజ్, నాకు తెలుసు మమ్మీ, నువ్వు ఇలా చేస్తావని నాకు తెలిసే నా ప్లాన్లో నేనున్నాను అని చెప్పేసి ఇక హడావిడిగా పైకి వెళ్ళిపోతాడు. ఇక తరువాత రెండవ రోజు ఉదయాన్నే కావ్య కనకంతో ఇలా అంటుంది, అమ్మా అత్తయ్య గారు ఇలా మాట్లాడారమ్మా, మేమిద్దరం దూరంగా ఉంటే ఆ దూరం ఇంకా ఇంకా పెరుగుతుంది కాబట్టే నన్ను ఇంటికి రమ్మని చెప్పారు, నేను వెళ్ళాలనుకుంటున్నాను అని అంటే, అమ్మా నేను కూడా నీకు అదే చెప్పాలనుకుంటున్నాను, పోనీలే నీ ఇంటికి వెళ్తానని నువ్వేనా అర్థం చేసుకున్నావు. భార్యాభర్తల మధ్య పట్టుదలలో ఉండకూడదమ్మా, ప్రేమాభిమానాలు మాత్రమే ఉండాలి. పంతాలు పట్టింపులు ఇలాంటి వాటికి పోతే ఏ బంధము నిలబడదమ్మా. మన బిడ్డ తప్పు చేస్తే మనకి ఎలాగైతే ఆ క్షణంలో కోపం వచ్చి మళ్ళీ ఆ క్షణంలోనే కోపం పోతుందో, అలాగే భర్త మీద కూడా ఆ కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉంచుకోకూడదమ్మా. అప్పుడే ఆ బంధాలు నిలబడతాయి. తను వద్దనుకున్నా నువ్వు కావాలని అనుకున్నప్పుడే మీ బంధం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది అని కనకం చెప్పడంతో, అవునమ్మా నేను అదే అర్థం చేసుకున్నాను అని చెప్పి వెళ్తానమ్మా అని చెప్పి ఇక కావ్య ఇంటికి బయలుదేరుతుంది. రాజ్ ఇక శ్వేత ఇద్దరు ముందే అనుకున్న ప్రకారం రాజ్ మరీ మరీ గట్టిగా చెప్పడంతో చేసేదేమీ లేక శ్వేత కూడా తలాడించడంతో ఇక తెల్ల బట్టలు వేసుకొని మెళ్ళో పూలదండలు అలాగే మంగళసూత్రం వేసుకుంటుంది శ్వేత. ఇక రాజు కూడా మెళ్ళో దండ వేసుకుంటాడు. ఇద్దరూ కలిసి అపర్ణ ఇంటి దగ్గరికి వస్తారు. అదే సమయానికి కావ్య కూడా వస్తుంది. కావ్య వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అపర్ణ కూడా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి ఆగక్కడ అని రాజునంటుంది. అమ్మ కావ్య నువ్వు లోపలికి రా అని అంటే, అత్తయ్య గారు మీరు నన్ను లోపలికి రమ్మని చెప్పినా ఆయన్ని మీరు ఆగమని చెప్పినా ఆ ఇంట్లో ఉండాల్సింది నేను కాదనిపిస్తుంది అత్తయ్య గారు అని అంటే, అవన్నీ తర్వాత మాట్లాడదాము, ముందు నువ్వు లోపలికి రా అని చెప్పి కావ్యని లోపలికి తీసుకొస్తుంది. ఆ తర్వాత రాజ్తో, ఏంటి రాజ్ నువ్వు చదువుకున్నావు, ఓ పెద్ద కంపెనీని నడిపిస్తున్నావు, ఎంతోమందికి ఆదర్శంగా ఉంటున్నావు, అలాంటిది శ్వేతని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొస్తావా? కట్టుకున్న భార్య ఉండగా ఇలాంటి పాపిష్టి పని ఎలా చేయాలనిపించిందిరా నీకు అని అనగానే, అమ్మా నన్ను క్షమించు, నేను అన్నీ తెలిసే చేశాను, నేను అన్ని విషయాలకి లోబడే చేశాను. కావ్య ఎప్పుడైతే ఈ ఇంట్లో నేను ఉండను అని నన్ను వదిలేసి వెళ్ళిపోయిందో అప్పుడే మా ఇద్దరికి మానసికంగా విడాకులు అయిపోయాయి.
అని ఇక రాజ్ అంటాడు. ఏం జరుగుతుందో అర్థం కాక అపర్ణ మరోసారి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. వెంటనే కావ్య అత్తయ్య గారు అత్తయ్య గారు అంటూ ఏడుస్తూ మంచినీళ్ళు మొహం మీద కొట్టి లేపుతూ ఉంటుంది. మరో పక్కన శ్వేత కంగారు పడుతూ ఉంటుంది. రాజ్ కూడా కంగారు పడతాడు. అమ్మ కోసమే నేను ఇలా చేస్తే, అమ్మ మమ్మల్ని చూసి ఇలా కళ్ళు తిరిగి పడిపోతే ఇంకా ఎవరి కోసం నేను ఇలా చేయాలి అని బాధపడుతూ ఉంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రాజ్ డమ్మీ పెళ్లి చేసుకున్నాడు శ్వేతని అన్న విషయం కావ్య తెలుసుకుంటుందా? మరి తెలుసుకొని ఏం చేస్తుంది? తెలుసుకొని రాజుని ఆట పట్టిస్తుందా? కంటిన్యూ అయిపోండి శ్వేతతో. ఇంకా మీ ఇద్దరికి శోభనం నా చేతుల మీదుగానే జరిపిస్తాను. కనీసం తననైనా మీ మనసులో తనకైనా మీ మనసులో స్థానం ఇవ్వండి అంటూ కావాలని రాజుని ఆట పట్టిస్తూ ఉంటుందా? మరి తర్వాత ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది? ముందు ముందు తెలుసుకుందాం. అలాగే.